ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్రంలో కూడా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని వారి జయంతి ముందు రోజు దీపోత్సవంతో మొదలుపెట్టి ఇంకా 10 రోజుల వరకు కూడా మనం దానికి సంబంధించినటువంటి ఈ నెల రోజులు కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం అంబేద్కర్ గారి జయంతి ఈ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. ప్రతి బూత్ స్థాయిలోనూ, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, జిల్లాల వారీగా కూడా మనం సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని, నిష్ణాతుల్ని, అనుభవజ్ఞుల్ని పార్టీలకు అతీతంగా మనం పిలిచి మరి ఆహ్వానించి ఒక వేదిక దగ్గర మనం అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి గౌరవం కానీ, భారతరత్న ఇవ్వటం కానీ, వారి యొక్క నిలువెత్తు చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టడం కానీ, అలాగే వారు పుట్టిన స్థలం నుంచి పెరిగిన స్థలము, బౌద్ధ మతం స్వీకరించినటువంటి స్థలము, అలాగే వారు పరమపదించినటువంటి స్థలము, ఆ తర్వాత అంతిమ కార్యక్రమాలు చేసినటువంటి ముంబై, అలాగే వారు మనం హైయర్ స్టడీస్కి వెళ్ళినటువంటి లండన్, ఈ 5 ప్రాంతాలని కూడా పంచతీర్థాల పేరుతో అత్యద్భుతంగా ఇవాళ వాటిని అభివృద్ధి చేసి ఈ దేశానికి అంకితం చేసినటువంటి సందర్భాన్ని కూడా మళ్ళీ ప్రజల్లోకి ఇవన్నీ కూడా ఎన్నో తెలియనటువంటి విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా వెళ్ళాలి అని చెప్పి పార్టీ పరంగా నిర్ణయం తీసుకొని చేయటం జరిగింది. అదే మాదిరిగా మరి ఈరోజు ముంబైలో కూడా మరి ఒక పెద్ద స్టాచ్యూని, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతోటి అంబేద్కర్ గారి స్టాచ్యూ కూడా అది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. వారికి అనేక విధాలుగా గౌరవం ఇస్తూనే వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని నవంబర్ 26ని మనము రాజ్యాంగ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాం కానీ, అలాగే వారి జయంతికి ఈ సంవత్సరం నుండి పబ్లిక్ హాలిడేగా ప్రభుత్వం ప్రకటించటం కానీ, వారి యొక్క స్ఫూర్తి ఏదైతే రిజర్వేషన్స్ ఒకటే కాదు, అంతిమంగా ప్రతి ఒక్కరికి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క ఫలాలు ఫలితాలు అందాలి అనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ యొక్క స్ఫూర్తిని కొనసాగించాలి అని ఈరోజు ఒక పార్టీ కార్యక్రమంగా తీసుకొని సమాజంలో ఉన్నటువంటి మరి దళిత వర్గాలకు చెందినటువంటి పెద్దలు, నిష్ణాతులు, అనుభవజ్ఞులు వారందరికీ కూడా మనం ఒక గౌరవప్రదంగా వారిని గుర్తించి వారి యొక్క సేవల్ని కొనియాడుతూ వారి యొక్క సేవలు ఈ సమాజానికి మరింతగా ఉండాలి అని చెప్పి వారిని మనము వారిని కోరుతూ, అదే మాదిరిగా పార్టీ ఏదైతే వికసిత్ భారత్ అని చెప్పి మనం ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ యొక్క వికసిత్ భారత్ జరగాలి అంటే మన సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందితేనే, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఫలాలు అందితేనే ఆ యొక్క సమాజం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది. ఒక ఇంక్లూజివ్ డెవలప్మెంట్ ఉండాలి. అది జరగాలి అంటే అందరినీ కలుపుకొని సమానత్వంతో, గౌరవంతో ఒక కుటుంబం మాదిరి మనం ముందుకు వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో ఇవాళ పార్టీ నిర్ణయించినటువంటి ఈ యొక్క కార్యక్రమం మేరకు ఈరోజు ఇక్కడ మన తణుకు పట్టణంలోని ఎన్జిఓస్ కాలనీలో పెద్దల్ని ఖండవల్లి రాజశేఖర్ గారు, వారు ఇంతకుముందు హెడ్ మాస్టర్గా చేశారు, రిటైర్డ్. వారిద్దరు దంపతులు కూడా మరి టీచర్ వృత్తిలో వారి అనేక సేవలు అందించారు. అలాగే ఉల్లంపర్తి సూర్యారావు గారు ఇవాళ ఎస్సీ హాస్టల్ వెల్ఫేర్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు, జిల్లా అధ్యక్షులుగా చేశారు, ఉపాధ్యక్షులుగా చేశారు వారిని. అలాగే చేపల సుందర్రావు గారు, వారు గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్గా చేశారు. అలాగే కండవల్లి వజ్రమణి గారు పెద్దలు హెడ్ మాస్టర్గా చేశారు. నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు వారు ఆ రోజున స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా కూడా నేను ఒకటి రెండు సార్లు వారిని కలవటం జరిగింది. అంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారి వారి వృత్తుల్లో అమోఘమైనటువంటి సేవలు సమాజానికి అందించారు. అలాగే వారు వృత్తిపరంగా గౌరవం పొందారు, ప్రజల మన్ననలు పొందారు. ఈవేళ రిటైర్డ్ అయిన తరువాత కూడా వారి యొక్క సేవలు ఈ సమాజానికి ఉండాలి. అప్పుడే మనం అనుకుంటున్నటువంటి మంచి జరగాలి అంటే ప్రజల సమాజంలో వస్తున్నటువంటివి, ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే ఇలాంటి పెద్దలు వారధులుగా ఉండాలి అని చెప్పి వారిని కూడా కలిసి ఈరోజు మరి మనం కోరటం జరిగింది. వారందరూ కూడా చాలా పాజిటివ్గా, చాలా సంతోషంగా ఉన్నారు. మరి వారికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.